Hello guys, welcome to Share Your Ideas. telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకి, రైతులకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరో సువార్త చెప్పారు. మనకైతే కాంగ్రెస్ అయితే ఎలక్షన్ టైంలో కొన్ని పథకాలు, కొన్ని గ్యారంటీలు అయితే ఇచ్చారు కాబట్టి కొన్ని అమలు చేశారు, కొన్ని అమలు చేయలేదు. కాబట్టి ఇప్పుడు తెలంగాణ కాంగ్రెస్ అధికారం వచ్చి సంవత్సరాలు పూర్తయిపోయినా ఇంకా కొన్ని పథకాలు, కొన్ని గ్యారంటీలు అమలు చేయలేదనేసి రైతుల దగ్గర నుంచి, ప్రతిపక్ష నాయకుల దగ్గర నుంచి, ప్రజల దగ్గర నుంచి విమర్శ అయితే వస్తున్నాయి. ఈ నేపథ్యంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఇప్పుడైతే ఏ పథకాలు, ఏ గ్యారంటీ అమలు చేయలేదో ఆ పథకాలు, ఆ గ్యారంటీలు అయితే కొత్త సంవత్సరం నుంచి అంటే జనవరి నుంచి మనకైతే అమలు చేయబోతున్నారు. కాబట్టి ఏ పథకం అమలు చేస్తారు, ఎలా దరఖాస్తు చేసుకోవాలి, ఎప్పుడు డబ్బులు విడుదల చేస్తారు దానిపై ఈ వీడియో క్లారిటీ చెప్తే మీకు చూడండి. చూడండి ఫ్రెండ్స్, మీరుగా మంచిగా ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్కరు లైక్స్ కానీ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఆన్ చేసుకోండి. ఇంకా డైరెక్ట్ టాపిక్ తెలిపోతా. మొత్తానికైతే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకి, రైతులకి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరో సువా చెప్పారు. మరో కొన్ని పథకాలు, కొన్ని గ్యారంటీలు అయితే అమలు చేయబోతున్నారు సీఎం రేవంత్ రెడ్డి గారు. కాంగ్రెస్ అయితే ఎలక్షన్ టైంలో హామీ అయితే ఇచ్చింది కాబట్టి హామీ ప్రకారంగా ఈ పథకాలు అయితే అమలు చేయబోతున్నారు, గ్యారంటీలు. కాబట్టి ఏ పథకాలు ఎప్పుడు అమలు చేస్తారు, ఎలా దరఖాస్తు చేసుకోవాలి, ఎవరెవరికి అమలు చేస్తారు దానిపై ఈ వీడియోని పూర్తిగా చూడండి, మీకు అర్థమయ్యే విధంగా చెప్తాను. ఇంకా డైరెక్ట్ టాపిక్ తెలిపోతా. కాబట్టి మొదటి పథకం వచ్చేసి ఆసరా పింఛన. గత ప్రభుత్వంలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనకైతే ఆసరా పింఛన పథకంలో భాగంగా పింఛన్ అయితే పంపిణీ చేశారు. కానీ ఇప్పుడున్న ప్రభుత్వం కాంగ్రెస్ అయితే ఎలక్షన్ టైంలో హామీ అయితే ఇచ్చింది. తెలంగాణ కాంగ్రెస్ ఇచ్చిన వీటిని చేయూత పథకం కింద పింఛైతే పెంచి వృద్ధులు వితంతుకు 4000, దివ్యాంగ 6000 చొప్పున పింఛైతే పెంచి కొత్త పింఛైతే ఇస్తామని చెప్పారు. ఇప్పుడు తెలంగాణ కాంగ్రెస్ అధికారం వచ్చి సంవత్సరాలు పూర్తి అయిపోయినా ఇంకా మనకైతే కొత్త పింఛైతే ఇవ్వలేదనేసి వృద్ధులు, వితంతులు, దివ్యాంగులు, ప్రతిపక్ష నాయకులు విమర్శ అయితే చేస్తున్నారు. కాబట్టి ఈ నేపథ్యంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఇప్పుడైతే కొత్త పింఛైతే ఇవ్వబోతున్నారు. అంటే పింఛైతే పెంచి ఇవ్వబోతున్నారు. వృద్ధులు వితంతుకు 4000, దివ్యాంగ 6000 చొప్పున. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా అధికారులు అయితే ఇంటింటి సర్వే చేసి ఆ నివేదిక మొత్తం సీఎంకి అయితే సమర్పించారు. సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఆ నివేదిక మొత్తం పరిశీలించి మొత్తం అయితే ఆసరా పింఛను కాస్త చేయూత పింఛనుగా మార్చి వృద్ధులు వితంతుకు 4000, దివ్యాంగ 6000 చొప్పున జనవరి నెల సంబంధించింది అయితే పింఛన్ అయితే పెంచి కొత్త పింఛన్ అయితే ఇవ్వబోతున్నారు. ఈ పింఛన్ అయితే జనవరి నుంచి పింఛన్ అయితే పెంచి కొత్త పింఛన్ అయితే ఇవ్వబోతున్నారు జనవరి 1వ తేదీ నుంచి. కాబట్టి సువా అని చెప్పొచ్చు. మీరు సిద్ధంగా అయితే ఉండండి. జనవరి నుంచి మనకైతే పింఛన్ అయితే పెంచి కొత్త పింఛన్ అయితే ఇవ్వబోతున్నారు. ఇది ఒక సువా అని చెప్పొచ్చు. అలానే మరో పథకం వచ్చేసి Rythu runamafi. రూపాయి నుంచి 2 లక్షల లోపు ఏ రైతు అయితే రైతు మాఫీ తీసుకున్న బ్యాంకుల దగ్గర నుంచి వాళ్ళకు తెలంగాణ కాంగ్రెస్ అధికారం వచ్చిన వెంటనే రైతు మాఫీ చేస్తామని చెప్పారు. కాబట్టి ఇప్పటికే కొంతమంది రైతు మాఫీ చేశారు రూపాయి నుంచి 2 లక్షల లోపు 3 విడతల్లో. కొంతమంది రైతులు రైతు మాఫీ అయింది, కొంతమంది రైతులు రైతు మాఫీ కాలేదు. కాబట్టి ఎవరికైతే రూపాయి నుంచి 2 లక్షల లోపు రైతు మాఫీ తీసుకున్న బ్యాంకుల దగ్గర నుంచి అర్హత ఉన్న రైతు మాఫీ కాలేదు వాళ్ళకైతే జనవరి 1వ తేదీ నుంచి అయితే రైతు మాఫీ చేయబోతున్నారు.
రైతుల బ్యాంక్ ఖాతాలో సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారు. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా అధికారులు అయితే ఇంటింటి సర్వే కూడా పూర్తి చేశారు. ఎందుకంటే కొంతమంది రైతులు రైతు మాఫీ అయింది, కొంతమంది రైతులు రైతు మాఫీ కాలేదు. కాబట్టి ఏ రైతుకైతే రైతు మాఫీ కాలేదో వాళ్ళైతే లిస్టులో పేరు రాసుకొని ఆ నివేదిక మొత్తం సీఎంకి అయితే సమర్పించారు. సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఆ నివేదిక మొత్తం పరిశీలించి మనకైతే ఏ రైతుకైతే రైతు మాఫీ కాలేదో రూపాయి నుంచి 2 లక్షల లోపు ఆ రైతుకైతే జనవరి 1వ తేదీ నుంచి రైతు మాఫీ చేయబోతున్నారు. కాబట్టి మీరు సిద్ధంగా అవుతుండండి, ఇదో సువా అని చెప్పచ్చు. అలాగే మరో పథకం వచ్చేసి rythu bharosa. గత ప్రభుత్వ రైతు బంధుగా ఎకరం 10,000 చొప్పున పెట్టుబడి సాయం డబ్బులు వచ్చేసింది. తొలి విడత 5,000, రెండో విడత 5,000. అలానే ఇప్పుడున్న ప్రభుత్వం కాంగ్రెస్ అయితే ఎలక్షన్ టైంలో హామీ అయితే ఇచ్చింది. తెలంగాణ కాంగ్రెస్ గెలిచిన వెంటనే rythu bharosa పథకం కింద ఎకరం 15,000 చొప్పున పెట్టుబడి సాయం డబ్బులు చేస్తామని చెప్పారు. తొలి విడత 7,500, రెండో విడత 7,500. ఇప్పుడు తొలి విడత సంబంధించి 7,500 అయితే సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే పెట్టుబడి సాయం డబ్బులు చేయబోతున్నారు. కాబట్టి సువా అని చెప్పచ్చు. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా అధికారులు అయితే సర్వే కూడా పూర్తి చేశారు. రైతుల దగ్గర నుంచి సలహాలు, సూచనలు, మార్గదర్శకాలు మొత్తం తీసుకొని ఆ నివేదిక మొత్తం సీఎం అయితే సమర్పించారు. సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఆ నివేదిక మొత్తం పరిశీలించి మొత్తం అయితే rythu bharosa పథకం అయితే అమలు చేయబోతున్నారు. ఒక ఎకరా నుంచి 10 ఎకరాల మధ్య ఉన్న రైతులకైతే ఎకరానికి 7,500 చొప్పున పెట్టుబడి సాయం డబ్బులు చేయబోతున్నారు. rythu bharosa పథకంలో భాగంగా జనవరి 1వ తేదీ నుంచి ఈ పథకం అయితే అమలు చేసి పెట్టుబడి సాయం డబ్బులు చేయబోతున్నారు. కాబట్టి మీరు సిద్ధంగా అవుతుండండి. కాబట్టి సువా అని చెప్పచ్చు. మొత్తానికి అయితే జనవరి 1వ తేదీ నుంచి అయితే rythu bharosa పథకం అయితే అమలు చేసి ఒక ఎకరా నుంచి 10 ఎకరాల మధ్య ఉన్న రైతులకైతే ఎకరానికి 7,500 చొప్పున పెట్టుబడి సాయం డబ్బులు చేయబోతున్నారు. కాబట్టి మీరు సిద్ధంగా అవుతుండండి. అలాగే మరో పథకం వచ్చేసి ఇందిరమ్మ ఇల్లు. కాంగ్రెస్ అయితే ఎలక్షన్ టైంలో హామీ అయితే ఇచ్చింది. తెలంగాణ కాంగ్రెస్ గెలిచిన వేటిని ఎవరికైతే ఇంటి స్థలం లేదో వాళ్ళకైతే ఇంటి స్థలం ఇచ్చి అలానే ఇల్లు కట్టుకొని డబ్బులు అయితే ఇస్తామని చెప్పారు, 5 లక్షల డబ్బులు. కాబట్టి ఇప్పుడు తెలంగాణ కాంగ్రెస్ అధికారంలో వచ్చింది కాబట్టి ఈ నేపథ్యంలో ఇప్పటికే ఇంటింటి సర్వే కూడా పూర్తి చేశారు. ఒక్కొక్క నియోజకవర్గానికి 3,500 మంది నిరుపేదలు అయితే ఎంపిక చేశారు సీఎం రేవంత్ రెడ్డి గారు. సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే క్యాబినెట్లో ఈ నిర్ణయం కూడా తీసుకున్నారు. కాబట్టి మొత్తానికి అయితే జనవరి 1వ తేదీ నుంచి ఈ పథకం కూడా అమలు చేయబోతున్నారు. ఒక్కొక్క నియోజకవర్గానికి 3,500 మంది నిరుపేదలు ఎంపిక చేశారు. కాబట్టి ఎవరికైతే ఇంటి స్థలం లేదో వాళ్ళకైతే ఇంటి స్థలం ఇస్తారు. ఒకవేళ ఇంటి స్థలం ఉంటే ఇల్లు కట్టుకోక 5 లక్షల డబ్బులు అయితే ఇస్తారు. కాబట్టి సో అని చెప్పొచ్చు. ఇది కూడా జనవరి 1వ తేదీ నుంచి అమలు చేయబోతున్నారు ఈ ఇందిరమ్మ ఇల్లు పథకం కూడా. కాబట్టి మీరు సిద్ధంగా అయితే ఉండండి. మొత్తానికి ఈ 4 పథకాలు అయితే మనకైతే జనవరి 1వ తేదీ నుంచి కొత్త సంవత్సరం కానుకగా ఈ పథకాలు అయితే అమలు చేయబోతున్నారు సీఎం రేవంత్ రెడ్డి గారు. మనకైతే చేయూత పథకం కింద పింఛన్ అయితే పెంచి కొత్త పింఛన్ ఇస్తున్నారు. అలాగే మనకైతే Rythu runamafi సంబంధించిన డబ్బులు అయితే జమ చేయబోతున్నారు. అలాగే rythu bharosa సంబంధించిన పెట్టుబడి సాయం డబ్బులు జమ చేయబోతున్నారు. అలాగే మనకైతే ఇందిరమ్మ ఇల్లు పథకంలో భాగంగా ఇంటి స్థలం లేని వాళ్ళకి ఇంటి స్థలం ఇచ్చి ఇల్లు కట్టుకొని డబ్బులు అయితే ఇవ్వబోతున్నారు. ఈ పథకాలన్నీ మనకైతే జనవరి 1వ తేదీ నుంచి అమలు చేయబోతున్నారు కొత్త సంవత్సరం కానుకగా. కాబట్టి చాలా మంది రైతులకి, ప్రజలకి ఈ విషయం తెలియదు, ఈ పథకాన్ని అమలు చేస్తున్నారని జనవరి 1వ తేదీ నుంచి. కాబట్టి ప్రతి ఒక్క లైక్స్ కానీ షేర్ చేయండి, ప్రతి ఒక్క సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఆన్ చేసుకోండి. Thank you watching. Thank.